Hi friends, అందరికీ నమస్తే. నేను మీ సలీం, మీరు చూస్తారు ANKURAMtv. డిఎస్సికి సంబంధించి రోజువారీ పేపర్లలో అనేక ప్రకటనలు, వార్తలు వస్తూనే ఉన్నాయి. అవి మీరు చూస్తూనే ఉన్నారు. దీనిపైన స్పష్టత కోసం మీ యొక్క ప్రయత్నం అనేది చాలా విపరీతంగా ఉన్న సంగతి అందరికీ అర్థమవుతూనే ఉంది. అయితే ఈ క్లారిటీ కోసం క్లారిటీ కోసం మన వీడియోస్లో సహజంగానే చెప్పాం మనం, ఇన్ని వేల పోస్టులు పడే అవకాశం ఉంది అని చెప్పుకుంటూ వచ్చాం. కానీ పోస్టుల సంగతి చివరికి ఒక వాయుగుండంగా మారే అవకాశం ఉంది, అంటే పెరిగే అవకాశం భారీగా ఉంది. కానీ అతి భారీగా ఆశించే విధంగా అనేక మంది వీడియోస్లో చెప్పడం బాధాకరం. ఎందుకంటే వాస్తవానికి దగ్గరగా చెప్పినప్పుడు మాత్రమే రేపొద్దున ఏదైనా మనం చెప్పినప్పుడు అది నమ్మే పరిస్థితి ఉంటుంది. అవాస్తవమైన విషయాల్ని మీ ముందు పెట్టి, ఎందుకంటే ఇక్కడ పోస్టులు ఎక్కువ ఉన్నప్పుడు సహజంగానే మీరు జాబ్కి రిజైన్ చేసి ప్రిపేర్ అవుతారు, దానికి సంబంధించిన ఏర్పాట్లు చేసుకుంటారు. తీరా మీరు అనుకున్న స్థాయి పోస్టులు పడనప్పుడు, ఎందుకంటే నోటిఫికేషన్ కంటే ముందే జాబ్ మానేస్తాం కదా, నోటిఫికేషన్ కంటే ముందే కోచింగ్కి వెళ్తాం కదా, పోస్టులు ఎక్కువ పడతాయని అనుకుని భావించి ఆ అపోహలు మనం కోచింగ్కి వెళ్ళిన డబ్బులు కానివ్వండి, ఆ సమయం కానివ్వండి, మానేసిన ఉద్యోగం కానివ్వండి, ఇవి తిరిగి రావు. కాబట్టి ఇప్పుడు ఈ వీడియోలో నేను చెప్పే విషయాలు ఏంటంటే, డిఎస్సిలో ఎన్ని పోస్టులు ఉండే అవకాశం ఉంది ఉజ్జాయింపుగా, దాదాపు కన్ఫామ్గా, ఇదొకటి. రెండోది, డిఎస్సి ఎప్పుడు పడే అవకాశం ఉంది, దాని యొక్క పరీక్ష ఎగ్జామ్ ఎప్పుడు పడే అవకాశం ఉంది, మూడు ప్రశ్నలు. అలాగే దానికంటే ముందు టెట్ ఉంటుందా, నాలుగు ప్రశ్నలు. ఈ నాలుగింటికి సమాధానం చెప్పడంతో పాటు ఈ డిఎస్సిలో మనం నమ్మకంగా అప్పు చేసైనా, తాకట్టు పెట్టైనా, జాబ్ వదిలేసైనా సరే కూర్చోవచ్చా, అంటే ఒక బిలీవబుల్ డిఎస్సి అయినా ఇది ఒరిజినల్గా ఇంతకుముందు మనం ఎలా జాబ్స్ అయితే ప్రయత్నం చేస్తామో అలాంటి డిఎస్సినా, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మీతో మాట్లాడతాను. మిత్రులారా, మీ వీడియోని స్కిప్ చేయకుండా చివరిదాకా చూడండి. నచ్చితే లైక్ చేయండి, అందరికి షేర్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని ANKURAMtvని సపోర్ట్ చేయండి. ఇక ముఖ్యమైన సందేహాల్ని నివృత్తి చేసుకుందాం. ఫస్ట్ ఏంటంటే, డిఎస్సి పడుతుందా? డిఎస్సి ఖచ్చితంగా పడుతుంది. డిఎస్సి ఎన్ని పోస్టులకు పడే అవకాశం ఉంది? ప్రస్తుతానికి నా అంచనా ప్రకారంగా గతంలో నేను ఏదైతే అంచనాలు వేశానో దాదాపు ninety seven percent above correct అయ్యాయండి చాలా విషయాల్లో. ఇప్పుడు కూడా ఆ అనుభవంతోనే ఆ అంచనాల్ని ఆసరాగా చేసుకునే పరిస్థితుల్ని కూడా అన్నీ ఎగ్జామ్ చేసి అబ్జర్వ్ చేసి నేను చెప్పేది ఏంటంటే, దాదాపు ఒక పదమూడు నుంచి పదిహేను వేల పోస్టులు మధ్యలో అయితే పక్కా.
ఇరవై వేల పోస్టులు పడవా అంటే దాని గురించి నేను ఎటువంటి కన్ఫర్మేషన్ చెప్పలేను. రెండు వేల ఇరవై ఏడులో ఇంకో డిఎస్సి ఉంటుంది, అప్పుడైతే ఖచ్చితంగా ఇరవై వేల పోస్టులు డిఎస్సి గ్యారంటీగా పడుతుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో డిఎస్సి ఇరవై వేల పోస్టులు దాటడం అంటే చాలా చాలా గొప్ప విషయం. అలా జరగాలని కోరుకుంటున్నా, కానీ జరిగిద్దన్న నమ్మకం అయితే నాకు లేదు. ఎందుకంటే దానికి ప్రత్యేకంగా ఏవి అడ్డు కాదు, ఎవరు అడ్డు కాదు. కానీ ఆరు వేల స్కూల్స్ రీఓపెన్ అనేది ఈ సంవత్సరం పెట్టుకుంటారా నెక్స్ట్ ఇయర్కి పెట్టుకుంటారా తెలీదు. అలా పెట్టుకున్నప్పుడు మాత్రం ఖచ్చితంగా ఆ ఇరవై వేల ల్యాండ్ మార్క్ దాటిపోతుంది. ఇక ఇరవై ఐదు వేలు అని అదని ఇదని ఒట్టి మాట అండి, అది నమ్మకండి. సో ఇంతవరకు అయితే చెప్పగలను, పదమూడు నుంచి పదిహేను వేలు అయితే పక్కా. నీకు అంతకన్నా ఎక్కువ పడే అవకాశం ఉంటే అదృష్టవంతులు. నెక్స్ట్ డిఎస్సి ఎప్పుడు పడే అవకాశం ఉంది? డిఎస్సికి అత్యంత అత్యంత అనుకూలమైనటువంటి ప్రాంతం నెల ఏదో అది ఏప్రిల్ మాసం. ఏప్రిల్ మాసంలో డిఎస్సికి చాలా అనుకూలమైన విషయం. మరి దీనికి జనవరిలో జరిగే ఎలక్షన్ కోడ్, పంచాయతీ ఎలక్షన్స్ కానీ ఆ కోడ్ కానీ, మరి మార్చి ఏప్రిల్లోనే ఆంధ్రాలో కానీ telangana లో కానీ యా దేశంలో కానీ ఎంపీ ఎలక్షన్ జరగబోతున్నాయి. దానికి సంబంధించిన కోడ్ మనకి మార్చి మొదటి వారంలోనే వచ్చే అవకాశం చాలా ఉంది. మార్చి మొదటి వారంలోనే కోడ్ వచ్చేస్తూ ఉంటుంది. ఏప్రిల్ చివరి వరకు మొత్తం కూడా ఎటువంటి పనులు జరిగే అవకాశం లేదు. బహుశా ఏప్రిల్ ఇరవై కల్లా ఎన్నికలు పూర్తయినా ఆశ్చర్యపడక్కర్లేదు. సో ఎట్లా చూసినా కానీ డిఎస్సి నోటిఫికేషన్ ఏప్రిల్ ఎండింగ్ కల్లా మన ముందు వచ్చే అవకాశం ఉంది. అది కూడా ఏప్రిల్ చివరాంత వరకు ఎలక్షన్ కోడ్ ఉంటే మాత్రం మే రెండు వారాల్లో, మేలోని మొదటి రెండు వారాల్లో డిఎస్సిని ఎక్స్పెక్ట్ చేయొచ్చు. ఇది రెండో సందేహానికి. ఇంకా నెక్స్ట్ సందేహం ఏంటంటే డిఎస్సి పరీక్షలు ఎప్పుడు ఉంటాయి? డిఎస్సి పరీక్షలు అనేవి ఎట్టి పరిస్థితుల్లో సెప్టెంబర్ మాసం దాటదండి. జూలై ఆగస్టులు చాలా అనుకూలమైనటువంటి నెలలు డిఎస్సికి. సెప్టెంబర్ మాసం మాత్రం కన్ఫామ్, సెప్టెంబర్ లోపు అయితే కన్ఫామ్. కానీ జూలై ఆగస్టులోనే తొంభై తొమ్మిది శాతం ఎగ్జామ్ కూడా అయిపోయే అవకాశం ఉంది. ఇక రిజల్ట్స్ కూడా ఈసారి నోటిఫికేషన్తో పాటు రిజల్ట్స్ డేట్ కూడా వచ్చే అవకాశం ఉంది. ఆ డేట్ కూడా క్యాలెండర్ ఇయర్ అన్నారు కాబట్టి ఆ ఫలితాల డేట్ కూడా మనకిస్తారు. ఇక తర్వాత విషయం ఏంటంటే డిఎస్సికి సంబంధించి మనం సహజంగానే టెట్ గురించి మాట్లాడతాం. ఆ టెట్ అనేది డిఎస్సికి ముందు చాలామంది డిఎస్సి రాయాలి కాబట్టి టెట్ అనేది ఉంటుందా అంటే టెట్ ఖచ్చితంగా ఉంటుంది. ఇప్పటికీ టెట్ సజీవంగానే ఉంది, దాని యొక్క ఆశలు సజీవంగానే ఉన్నాయి. ఖచ్చితంగా చాలా లక్షలాది మంది టెట్ క్వాలిఫై అవ్వలేదు కాబట్టి వాళ్ళ కోసం, గవర్నమెంట్ టీచర్స్ కోసం జనవరి మాసంలోనే టెట్ నోటిఫికేషన్ వచ్చే అవకాశం ఉంది. ఎలక్షన్ కోడ్కి టెట్ నోటిఫికేషన్కి సంబంధం లేదు, అది మాత్రం ఖచ్చితంగా వస్తుంది.
జనవరిలో వచ్చినట్లయితే బహుశా మార్చిలో ఎగ్జామ్ జరగడం ఆశ్చర్యపడక్కర్లేదు. కేవలం యాభై నుంచి డెబ్బై రోజుల కాలం వ్యవధిలోనే టెట్ ఎగ్జామ్ అయిపోతుంది. టెట్ అనేది ప్రతి ఆరు నెలలకి ఒకసారి పడాల్సినటువంటి ఫండమెంటల్ ఎగ్జామ్ అది. ఆ టెట్లోకి డిఎస్సి వచ్చి చొరబడుతుంది తప్ప డిఎస్సి కోసం అంటే డిఎస్సి షెడ్యూల్ వేసుకుంటే టెట్ వచ్చి దాన్ని డిస్టర్బ్ చేయడం కాదు. ఆ అపోలో నుంచి బయటకు రండి. టెట్ పాస్ అయిన వాళ్ళు ఎన్నిసార్లు రాయాలి టెట్టు, ఇక టెట్ అయినా జీవితం ఇలాంటివి చెప్తున్నారు పాపం వాళ్ళు. ఆ స్థాయి ఇంకా మన ప్రిపరేషన్ కూడా పూర్తి చేయాల. అదే చెప్తున్నా నేను, ఎంతో హార్డ్ వర్క్ చేసే మనకి కనీసం ఎయిటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్తో అయినా సరే జాబ్ వస్తే చాలా హ్యాపీ కదా. ఆ ఎయిటీ పర్సెంట్ పర్ఫార్మెన్స్తోనే జాబ్ రావాలంటే కొన్ని పోస్టులు అదనంగా పడినప్పుడు మాత్రం సాధ్యపడుద్ది. అలా పడేంతవరకు ఆగుదాం, నెలలు కావచ్చు, సంవత్సరాలు అయితే కాదండి. ఖచ్చితంగా ఈ సంవత్సరంలోనే ఎట్టి పరిస్థితుల్లో డిసెంబర్ థర్టీ ఫస్ట్ నాటికే మీరు డిఎస్సి రిజల్ట్స్తో సహా ముందుంటారు. ఇక ఈ డిఎస్సిని బిలీవబుల్ డిఎస్సిగా చెప్పుకోవచ్చా అంటే, గత కాలంలో నోటిఫికేషన్స్ పడ్డప్పుడు నోటిఫికేషన్స్ పడటం, టైం పాస్ అవటం, నెల నెలలు మొత్తం స్పెండ్ అయిపోవటం, ఎగ్జామ్ రాసామంటే దానిలో కొంత పరిపక్వత లేకపోవటం, టైం సెన్స్ మెయిన్ ఏంటంటే ఎగ్జామినేషన్ టైం సెన్స్, ఎగ్జామ్ పట్టడం, రిజల్ట్ ఇవ్వటం, జాయినింగ్ ఆర్డర్స్ ఇవ్వటం, కీ ఇవ్వటం, ఇది లేకుండా చాలా డిస్టర్బ్ అయ్యాం కాబట్టి ఆ డిస్టర్బెన్స్లోనే డిఎస్సి, ఈ డిఎస్సి ఒక బిలీవబుల్ ఎగ్జామ్ అంటే ఖచ్చితంగా డిఎస్సి అనేది ఒక బిలీవబుల్ ఎగ్జామ్. దీన్ని నమ్మి కూర్చోవచ్చా అంటే ఖచ్చితంగా ఆరు నెలల నుంచి ఎనిమిది నెలల కాలం వరకు ప్లాన్ చేసుకొని ఆర్థిక వనరులు రెడీ చేసుకొని నిజంగా మీకు పర్ఫామ్ చేస్తే గట్టి స్టెబిలైజ్డ్ ప్రిపరేషన్ మీరు చేయగలిగితే మీరు కూర్చోవచ్చు, నమ్మకంగా కూర్చోవచ్చు అండి. అది నమ్మకం కూర్చోవచ్చు. మరి ఇప్పటికిప్పుడు జాబ్ మానేయమంటారంటే టెట్ పాస్ అయి ఉంటే మాత్రం జాబ్ మానేయమని చెప్పను. టెట్ పాస్ అయిపోతే మాత్రం అప్పటి వరకు కనీసం ఐదు గంటల పాటు ప్రిపరేషన్ కొనసాగిస్తూ టెట్ నోటిఫికేషన్ పడిన వెంటనే మీరు జాబ్ మానేయచ్చు. చాలా స్కూల్స్లో ఇప్పటికిప్పుడు టెట్ డిఎస్సి పడితే ప్రైవేట్ స్కూల్స్ అన్నీ ఖాళీ అయిపోతాయి, జాబులు మానేస్తారు ప్రైవేట్ జాబ్స్. సో అట్లా ఆల్రెడీ నూట వంద దాటిన వాళ్ళు అయితే అవసరం లేదండి. వంద దాటకుండా మరీ తొంభై రావాల్సిన వాళ్ళు తొంభై ఐదు, డెబ్బై ఐదు రావాల్సిన వాళ్ళు డెబ్బై తొమ్మిది, డెబ్బై ఎనిమిది ఇట్లా ఉంటే వాళ్ళు మాత్రం రాసుకోండి బెటర్. ఎందుకంటే నా అంచనా ప్రకారం ఈసారి టెట్ చాలా ఈజీగా రాబోతుంది, వస్తుంది కూడా ఈసారి. అంత ఈజీగా నూట యాభైకి నూట యాభై వస్తుంది కాదు, కొద్దిగా అంటే ఈజీగా క్వాలిఫై అయ్యే విధంగా రాబోతుందని అర్థం. ఇంకా కొద్దిగా టాలెంట్ ఉన్న వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వచ్చే అవకాశం ఉంది. డిఎస్సిలో దాదాపు ఒక పోస్ట్కి వచ్చి అరవై నుంచి డెబ్బై మంది ఈజీగా కాంపిటీషన్లో ఉంటారు. వంద మంది ఉన్నా ఆశ్చర్యపడక్కర్లేదు. కానీ లాస్ట్ మినిట్ కాంపిటీషన్లో ఉండేది కేవలం స్కూల్ అసిస్టెంట్ పోస్ట్కి వస్తే దాదాపు పదిహేను నుంచి పదిహేడు మంది పోస్టులు కాంపిటీషన్లో ఉంటారు, సీరియస్ కాంపిటీషన్లో. ఎస్జిటికి సంబంధించి కూడా దాదాపు అదే స్థాయి కాకుండా కొంచెం అదనంగా ఒక ముప్పై ఐదు మంది సీరియస్ కాంపిటీషన్లో ఉంటారు ఎస్జిటికి సంబంధించి. మిత్రులారా, డిఎస్ సంబంధించిన చాలా సందేహాలు నివృత్తి చేసేందుకు ఈ వీడియో. మరొక మంచి అంశంతో మళ్ళీ కలిసిన అప్పుడు సెలవు. నమస్తే.